BR9 TV Telugu news channel కి స్వాగతం.
కాకినాడ జిల్లా కరప రాష్ట్రంలో కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు చేసే ప్రతిపాదనలో భాగంగా ఒక విమానాశ్రయాన్ని కరప మండలంలో ఏర్పాటు చేయాలని రాష్ట్రీయ హిందూ చైతన్య సదస్సు మరియు బీజేపీ సంయుక్తంగా కరపలో నిర్వహించిన ఒక సమావేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరాయి. హిందూ చైతన్య సదస్సు అధ్యక్షుడు పడాల రఘు మరియు బీజేపీ నాయకులు బుద్దాల సత్యనారాయణ మాట్లాడారు. కాకినాడ, కోనసీమ జిల్లాల మధ్యలో ఏర్పాటు చేయాలనుకునే విమానాశ్రయాన్ని కరప మండలం గురజనాపల్లి, పెనుగుదు ప్రాంతంలో ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా బాగుంటుందని తెలిపారు. ఈ రెండు పంచాయతీలలో కేంద్ర ప్రభుత్వానికి చెందిన 1127 ఎకరాల భూమి అందుబాటులో ఉందన్నారు. ఇది కాకినాడ నగరానికి సమీపంలో కారణంగా సరిహద్దు జిల్లా కేంద్రాలకు ఇది కేవలం సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నారు. స్థలం అందుబాటులో ఉన్న కారణంగా కొనుగోలు భారం సుమారు 1200 కోట్ల వరకు తగ్గే అవకాశం ఉందని తెలిపారు. ఈ విషయాన్ని సంబంధిత శాఖల మంత్రులు, అధికారులతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో ముమ్మిడి చంటిబాబు, కాద సత్యనారాయణ, ముమ్మిడి పెదకాపు, గుండు విశ్వనాథం, అక్కవరపు శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య వైరల్ అవుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్శించిన సందర్భంగా ఈ ఎయిర్పోర్టులతో పాటు ఇంకొక 6 ఎయిర్పోర్టులు ఏర్పాటు చేయాలని తలపించారు. అందులో భాగంగా కాకినాడకి అమలాపురంకి మధ్యలో ప్రత్యేక ప్రాధాన్యతగా ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని భావించారు. అయితే ఈ ఎయిర్పోర్టు కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పరిధిలోకి రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ ఈ చెప్పిన భూముల్లో అంటే పెనుగూదురు, గుర్నాపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న 1127 ఎకరాలు దీనికి అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నాం. ఇది ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా, భూసేకరణ కూడా ప్రాబ్లం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్లో పరిధిలో ఉన్న భూమి ఉంది. వీటికి దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు, భూసేకరణ ప్రాబ్లం లేకపోవడంతో పాటు ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఈ విమానాశ్రయం తొందరగా నిర్మించడానికి అవకాశం ఉంది. ఈ విమానాశ్రయం నిర్మించడం వల్ల కాకినాడ చుట్టుపక్కల అనగా కాకినాడ, కోనసీమ జిల్లా, పాండిచ్చేరికి సంబంధించిన యానం కేంద్రపాలిత ప్రాంతం, దగ్గరలో ఉన్న భీమవరం, ఇటుపక్క తుని, పాయకరావుపేట వరకు కూడా ఈ ఎయిర్పోర్ట్ వీళ్ళందరికీ, ఈ ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ ఎయిర్పోర్టు నిర్మించడం వల్ల ప్రజలకి, విద్యార్థులకి, స్థానికులందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ ముఖ్యంగా ఈ ఎయిర్పోర్ట్ నుండి కొబ్బరి, ఈ తర్వాత రొయ్యలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎగుమతి దిగుమతులు చేయడాకే ఈ ఎయిర్పోర్ట్ నుంచి అవకాశం ఉంది. ఈ ఎయిర్పోర్ట్ చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా బాగా డెవలప్మెంట్ అవుతుంది. పక్కనే గాడిమొగ ప్లాంటే కాకుండా గుజరాత్ ప్లాంటు, ఈ పక్కన పెట్రోలియం ప్లాంట్స్ అన్నీ వస్తున్నాయి. బల్క్ డ్రగ్ సంబంధించినవి కూడా తొండంగి, కొత్తపల్లి మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీటి నుంచి వచ్చే ప్రొడక్ట్స్ బయటికి ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ ఇంపోర్ట్ చేయడానికి కానీ ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మా కరప మండల ప్రజలందరూ కూడా కాకినాడ అతి సమీపంలో కాకినాడ చేర్చి ఉన్న ఈ ప్రాంతం గుర్నాపల్లి పెనుమత్తుల ప్రాంతం లో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన 1127 ఎకరాల్లో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయడకు ఏర్పాటు చేయడం వల్ల ఉపయోగపడుతుంది. దీనికి ప్రజాప్రతినిధులు నానాజీ గారు కానీ, అర్బన్ మా ఎంపీ ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ దీన్ని ప్రత్యేక దృష్టిగా భావించి ఈ ఏర్పాటు చేయించవలసిందిగా కరప గ్రామస్తులందరూ కోరుతున్నాం.